మన ఫేస్ మీద ఉన్న tan పూర్తిగా పోయి ఇన్స్టెంట్గా glow రావడానికి ఒక చక్కని మెథడ్ ఉందండి. ఫస్ట్ మనం ఫేస్ని వెట్ టిష్యూ తోటి నీట్గా క్లీన్ చేసేసుకుంటాము. మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత పండిన టమాటాని పెద్ద సైజ్ తీసుకుని దాన్ని హాఫ్ కట్ చేసుకున్నాము. దాంట్లో 1 టీ స్పూన్ కస్తూరి పసుపు, అంటే కూరల్లో వాడని పసుపు, 1 టీ స్పూన్ పౌడర్ షుగర్ వేసుకుని ఆ చెక్కతో మనము చాలా జెంటిల్గా, మృదువుగా, చక్కగా మనం స్క్రబ్ చేసుకుంటాం అనమాట. నుదురు మీద, నోస్ చుట్టూ, లిప్స్ చుట్టూ, ఐస్ మీద, తర్వాత చీక్స్, నెక్ చుట్టూ, నెక్ బ్యాక్ మొత్తం అంతా నీట్గా దాంతో చేసుకుంటాం. దాంట్లో పలుపు అయ్యేంత వరకు. మీకు కావాలంటే మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు ఆ చెక్క మీద. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒక్క 2 నిమిషాలు ఇలాగా మనం చేసుకుని మొహం కడిగేసుకుని టిష్యూతో తుడుచుకున్న తర్వాత ప్యాక్ కోసం 1 టేబుల్ స్పూన్ థిక్ కర్డ్, 1 table spoon instant coffee powder, ఒక పావు టీ స్పూను హనీ వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని దాన్ని అప్వర్డ్ డైరెక్షన్స్లో మనము ఫేస్ ప్యాక్ వేసేసుకుంటామండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీరు తప్పనిసరిగా చేసి చూడండి. మీకు నచ్చితే కనుక మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తప్పనిసరిగా తెలియచేయండి, మీకు ఇది ఎలా బెనిఫిట్ అయిందనే విషయాన్ని. ఇది మంచిగా ఆరనిస్తాము. 90% ఆరిన తర్వాత మనము చక్కగా సర్క్యులర్ మోషన్స్తో మనం రబ్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసేసుకుని మాయిశ్చరైజర్, లిప్ బామ్ పెట్టేసుకుంటామండి. అంతేనండి, మన ఫేస్ డీటెన్ అయ్యి చక్కని glow తో ఉంటుంది.